అప్కమింగ్ ప్రోమోలో సుమతి ప్లాన్తో ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటికి వెళ్ళిపోతారు. దాంతో సీతారాముల శోభనానికి ఏర్పాటు చేసుకుంటారు. ఇదంతా తెలుసుకున్న రామ్ రూమ్లో చాలా ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే సీత పాల గ్లాస్ పట్టుకొని సిగ్గుపడుతూ లోపలికి ఎంట్రీ ఇస్తుంది. అది చూసిన రామ్ ఏమో అలానే సీతని తదేకంగా చూస్తూ ఉంటే, ఏంటి మామ అలా చూస్తున్నావు అని సీత సిగ్గుపడుతూ అడిగేసరికి, సూపర్గా ఉన్నావు సీత అంటూ రామ్ దగ్గరికి రాబోతూ ఉంటే, ముందు ఈ పాలు తాగు మామ అని చెప్పి సీత అడిగేసరికి, ఇప్పుడు ఈ పాలు అవి అవసరమా సీత అని రామ్ అడిగేసరికి, అవును మామ నువ్వు త నువ్వు సగం తాగి సగం నాకు ఇవ్వు అని చెప్పి సీత అనేసరికి, సరే అని కంగారుగా ఆ పాలని సగం తాగేసి మిగిలిన సగం సీతకి ఇస్తాడు. సీత కూడా ఆ పాలని తాగేస్తుంది. దాంతో ఇక రామ్ రామ్ సీతని నెమ్మదిగా తీసుకొచ్చి బెడ్పై పడుకోబెడతాడు. ఇక నెమ్మదిగా సీత మీదకి వెళ్తూ తన లిప్స్ మీద కిస్ చేయబోతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయానికి డోర్ కొడుతున్న శబ్దం వినిపిస్తుంది. దాంతో రామ్ ఆశ్చర్యంగా డోర్ వైపు చూస్తూ ఉంటే సీత ఏమైంది మా అమ్మ అని రామ్ని అడిగేసరికి, ఎవరో డోర్ కొడుతున్నట్టుగా ఉన్నారు సీత అని చెప్పి అంటాడు రామ్. మరి ఏం జరిగిందన్నది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.